వరంగల్లో ఇది ఒక real Story. ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయికి సడన్గా తల్లిదండ్రులు చనిపోయారు. తల్లిదండ్రులు చనిపోతే తినడానికి ఉండడానికి ఏమీ లేదు, చాలా పేద కుటుంబం. ఆ పరిస్థితుల్లో ఆ చుట్టుపక్కల ఉండే దూర బంధువులు ఆ అమ్మాయిని, ఆ మైనర్ పిల్లని, ప పదమూడేళ్ల పాపని ఒక ఆటో డ్రైవర్కి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ ఆటో డ్రైవరు పాపం ఆ అమ్మాయిని తీసుకొని వరంగల్ వెళ్ళి ఆటో నడుపుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. ఏదో చిన్న ఇంట్లో ఉంటూ ఉన్నారు. ఆ అమ్మాయికి ఆల్రెడీ ఒక పాప పుట్టింది. పాప వయసు ఒక ఆరు నెలలు. ఒకరోజు సడన్గా వాళ్ళ భర్తకి యాక్సిడెంట్ అయ్యి అతను చనిపోయాడు. చనిపోతే ఆ అమ్మాయికి ఏం దిక్కుతోచని పరిస్థితుల్లో భర్త శవాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి మార్చురీకి వెళ్తే మార్చురీ దగ్గర ఉన్న కానిస్టేబుల్ డెడ్ బాడీ ఇవ్వడానికి వంద రూపాయలు అడిగితే ఆ ఇవ్వడానికి వంద రూపాయలు కూడా అమ్మాయి దగ్గర లేవు. లేక ఏం చేయాలో తోచక ఆ పాపను సంకన పెట్టుకుని ఏడుస్తూ ఉంటే ఆ పరిస్థితుల్లో అటుగా వెళ్తున్నటువంటి ఒక school principal, private school principal అనమాట. ఆయన నాకు ఎందుకమ్మా ఏడుస్తున్నట్టు, నా భర్త శవాన్ని కూడా ఇవ్వట్లేదు. ఆయన వంద రూపాయలు ఇచ్చి, తినడానికి వంద రూపాయలు ఇచ్చి, చూడమ్మా ఈ పక్కనే మా పాఠశాల ఉంది, మా పాఠశాలలో దొడ్లు కడగడానికి ఒక ఆయా పోస్ట్ ఖాళీగా ఉంది, నీకేం అభ్యంతరం లేకపోతే మా స్కూల్కి వచ్చి ఉండొచ్చు అని చెప్తాడు. భర్త యొక్క అంత్య అంత్యక్రియలన్నీ మున్సిపాలిటీ వాళ్ళు చేసిన తర్వాత తను ఆ పాఠశాల దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఆయన అక్కడ అమ్మాయికి ఈ ఆయాగా ఈ టాయిలెట్స్ క్లీన్ చేయడానికి జాబ్ ఇస్తాడు. చేస్తూ ఆ పాఠశాలలో మెట్ల కింద ఉంటూ ఆ పాపను పెంచుకుంటూ ఉంటుంది. ఈ అమ్మాయికి ఫుడ్ ఏంటంటే ఐదు వందల రూపాయలు జీతం ఇచ్చేవాళ్ళు. ఫుడ్ ఏంటంటే ఈ పిల్లలు అన్నం తెచ్చుకొని తింటారు కదా, మిగిలిపోయిన అన్నాన్ని ఈ అమ్మాయి ప్లేట్ పెడుతుంది ఆ మెట్ల దగ్గర. మిగిలిపోయిన అన్నం ఆ ప్లేట్లో వేస్తారు. ఆ ప్లేట్లో అన్నాన్ని తిని ఈ అమ్మాయి రోజులు గడుపుకుంటుంది. ఆ పరిస్థితుల్లో ఆదివారం శనివారం సెలవు వచ్చిందనుకోండి, పిల్లలు పెట్టిన అన్నం మిగిలింది కదా, ఆ మిగిలిన అన్నాన్ని నీళ్ళల్లో వేసుకొని, నీళ్ళల్లో వేస్తే అన్నం పాడదు. ఆ శనివారం ఆదివారం తిని మళ్ళీ సోమవారం పాఠశాల ఓపెన్ చేసినాక తల అలాగే మేనేజ్ చేస్తుంది. ఇలా జరుగుతున్నప్పుడు టెన్త్ క్లాస్ బయట కూర్చుంటూ ఉండేది ఈ అమ్మాయి. ఆ దొడ్లు కడగడం అయిపోయిన తర్వాత ఆ మాస్టర్ల మాట పాఠాలు చెప్పేవన్నీ ఆ మిగిలిపోయిన చిన్న చాక్ పీస్ ముక్కలతో బండ్ల మీద రాసుకుంటూ ఉండేది. ఒకరోజు లెక్కల మాస్టరు ఏదో కారణం వల్ల రాకపోతే ఆ లెక్కలు నేను చెప్తానని చెప్పి క్లాసులోకి వెళ్ళి ఈ అమ్మాయి పిల్లలు లెక్కలు చెప్పడం మొదలుపెట్టింది. ఇది గమనించినటువంటి అక్కడ టీచర్స్, ప్రిన్సిపాల్స్ కలిసి ఈ అమ్మాయితో పదో తరగతి పరీక్షలు రాయించారు. పదో తరగతిలో ఈ అమ్మాయి స్కూల్ ఫస్ట్గా వచ్చింది. ఆ తర్వాత టీచర్ల ప్రోత్సాహంతో ఇంటర్మీడియట్, డిగ్రీ కూడా పూర్తి చేసింది. ఆ తర్వాత ఈ అమ్మాయి దొడ్లు కడిగే స్థాయి నుంచి అదే పాఠశాలలో పిల్లలకి లెక్కలు చెప్పే స్థాయికి ఎదిగి టీచర్గా మారింది. టీచర్గా మారిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో గొప్పగా అవ్వాలంటే DSP గ్రూప్ వన్ రాయాలని ప్రోత్సహిస్తే గ్రూప్ వన్ రాసి మొదటి అటెంప్ట్లో కొట్టపోయినా సెకండ్ అటెంప్ట్, థర్డ్ అటెంప్ట్లో గ్రూప్ వన్లో DSP పోస్ట్ కొట్టింది. చూడండి, అసలు దొడ్డు కరగడం ఎక్కడ, DSP పోస్ట్ కొట్టడం ఎక్కడ, ఇది చదువు ఇచ్చిన గౌరవం. నిజంగా ఆ పేద అమ్మాయికి వంద రూపాయలకి శవమైన కానిస్టేబుల్ సెల్యూట్ కొట్టాడు. ఇన్నోవా కారు, ఇరవై మంది కానిస్టేబుళ్ళు, నలుగురు ఎస్ఐలు, ఇద్దరు సిఐలు తనకు సబార్డినేట్స్గా ఉన్నారు. ఇది కదా చదువు ఇచ్చిన గౌరవం. ఇది నిజంగా real Story, Warangal ప్రాంతంలో జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు చదువును గౌరవించండి, చదువును నమ్మండి, మీకు మంచి జీవితాన్ని ఇచ్చింది.